ఒకసారి ఉండండి, ఉండు.
గోంగూర పచ్చడి పెట్టానమ్మా.
పెట్టమ్మా.
అక్కడ ఆడు.
మా లైవ్లో మాట్లాడించేస్తాను.
మైక్ నాకు పెట్టానా?
పెట్టే పెట్టేసి పెట్టే
డైరెక్ట్ వాయిస్
పెట్టు పెట్టు.
వంట ఆయన ఆయనేనండి. ఇలా అలా.
కట్ చేద్దాం.
జై గణేష, జై జయ గణేష. బాలకంటి కర్రీ కుర్రోళ్ళ దగ్గర జరిగే అన్నదాన ప్రసాదానికి ఇంకా ఎవరైనా రావాల్సిన భక్తులుంటే త్వరగా రావాల్సిందిగా కోరుచున్నాము. అన్నదానం జరుగుతుంది, ఇంకెవరైనా రావాల్సిన భక్తులుంటే.
బాలగణేష్ కమిటీ కుర్రోళ్ళు గత పది సంవత్సరాలుగా చిన్న పందిరితోటి స్టార్ట్ చేసి ఈ రోజున వీళ్ళంతా ఎదుగుతున్నారో వినాయకుని కూడా అంత హైట్ పెంచుతూ వస్తున్నారు. వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా పూజలు చేయాలంటే చిన్నపిల్లల్లోనే ఉంటుంది అనిపిస్తుంది. వీళ్ళు రోజుకి గంట రెండు గంటలు మాత్రమే రెస్ట్ తీసుకుని ఇరవై రెండు గంటలు కూడా సోమవారం గుళ్ళో పడుకుంటున్నారు. అడుగుతూనే సోమవారం అలా వదిలేసి వచ్చేది ఎలాగని కూడా అన్న సందర్భాలు ఉన్నాయి. వీళ్ళ యొక్క ఉత్సాహం చూసి చుట్టుపక్కల ఉంటే మహిళలు రాత్రించి నిద్ర లేకుండా ఈ యొక్క కార్యక్రమానికి ఆ ప్రసాదం, బూర్లు, అరటికాయ బజ్జీ, అన్ని రకాల ఐటమ్స్, క్యాప్సికమ్ కర్రీ అని, గోంగూర మిల్ మేకర్ కర్రీ అని మొత్తం చాలా ఐటమ్స్ అలా దగ్గరుండి రాత్రంతా చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. అనేక సందర్భాల్లో వీళ్ళకి ప్రతిసారి ముందుండి నడిపించిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ యొక్క బాలగణేష్ కమిటీ కుర్రోళ్ళు ఇంతటి చక్కటి కార్యక్రమం చేయడానికి ముఖ్యంగా వీళ్ళ తల్లులు, వీళ్ళ చుట్టాలు, వీళ్ళ బంధువులే, వీళ్ళందరూ మహిళలు, వీళ్ళందరూ కూడా రోజు ప్రతిరోజు పూజలు చేస్తూ ప్రసాదాలు వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. వీళ్ళు పది రూపాయలు విగ్రహం నుంచి ఈ రోజున పద్దెనిమిది వేల రూపాయల విగ్రహం వరకు కూడా వచ్చిందంటే ఈ కేవలం చుట్టుపక్కల ఉన్నటువంటి సహాయ సహకారాలు అందించడం వల్లే. అలాగే వీళ్ళు ఇప్పుడు దాకా భోజనం కూడా చేయలేదండి. లైన్ అంతా క్లియర్ చేసుకుంటూ వచ్చి ప్రతి ఒక్కరిని చూసుకుంటూ ఏ భక్తుడికి ఏ ఇబ్బంది రాకుండా ఫుడ్ కావాలన్నా సప్లై చేసి సాంబారు, వాటరు అన్నీ కూడా చూసుకుని అక్కడ బిర్యానీ అయిపోతే పరిగెట్టి తీసుకొచ్చి లైన్ క్లియర్ చేస్తే మధ్య ఎవరు రాని కూడా మళ్ళీ వీళ్ళ ఒక రికమెండేషన్ కూడా వీళ్ళ వయసు పిల్లల్ని వీళ్ళ మళ్ళీ రికమెండ్ చేసుకున్నారు. ఇప్పటి నుంచే పాలిటిక్స్ అలవాటు అయిపోయింది వీళ్ళకి. జై భవాని. అలాగే మా యొక్క ఈ కార్యక్రమానికి సురేష్ గారు, విత్తనాల దుర్గ గారు, ఇంటి సతీష్ గారు, సురేష్ గారు, తోతు సురేష్ గారు, అలాగే మహిళల్లో అయితే భాగ్యలక్ష్మి గారు, ఆలేఖ్య గారు, రత్నం గారు, తర్వాత కుమారి గారు, అయితే చాలామంది ఉన్నారు, పేర్లు మర్చిపోవచ్చు, దయచేసి తప్పుగా అనుకోవద్దు. చాలామంది సహకరించారు. వీళ్ళందరూ సహాయ సహకారం వల్ల ఈ రోజున వినాయకుడి ముగింపు ఉత్సవాల సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగిందండి. Thank you, thank you all. ప్రతి ఒక్కరికి ఇలాగే మీ యొక్క సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ జై భవాని, జై జై భవాని.
లోగోతో మాట్లాడుతుంది వచ్చి వచ్చండి పిల్లలు.